Hi, hello, నమస్తే, welcome to Vamsi TV channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, Nara Chandrababu Naidu తర్వాత తెలుగుదేశం నడిపించే భవిష్యత్తు నాయకుడు ఎవరంటే nara lokesh అని మెజారిటీ tdp క్యాడర్ నాయకులు అంటారు. అందులో డౌట్ లేదు. భవిష్యత్తులో tdp సారథి lokesh అని కళ్లకు కట్టినట్లు కనపడుతుంది. కానీ తన తాత స్థాపించిన పార్టీని jr ntr నడిపించాలని tdp లో కొందరు నేతలు, పార్టీ కోసం పనిచేస్తున్న నందమూరి అభిమానులు, జూనియర్ ఫ్యాన్స్ బలంగా కోరుకుంటారు. రానున్న రోజుల్లో ntr వచ్చి tdp పగ్గాలు తీసుకోవాలని భావిస్తున్నారు. ఇది ఇప్పటి డిమాండ్ కాదు, ఎప్పటి నుంచో ఉంది. అయితే ఇదంతా జరిగే పనేనా? lokesh కాకుండా ఎన్టీఆర్కు ఛాన్స్ ఉంటుందా? ఇప్పటి నుంచే పార్టీ పగ్గాలు ntr తీసుకునే గ్యాప్ ఇవ్వకుండా lokesh చేస్తున్న ఇంటర్నల్ వర్క్ ఏంటి? chandrababu పూర్తిగా పార్టీ బాధ్యతలు lokesh కు ఇవ్వడం వెనుకున్న వ్యూహం ఏంటి? భవిష్యత్తులో ntr పొలిటికల్ ఎంట్రీతో lokesh కి ఏదైనా రిస్క్ ఉంటుందా? అందుకే ముందు జాగ్రత్తగా పార్టీని తన చేతుల్లోకి తీసుకుంటున్నారా అనే విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. బడుగు బలహీన వర్గాల కోసం దివంగత nandamuri taraka rama rao తెలుగుదేశం పార్టీని స్థాపించారనే విషయం ప్రతి తెలుగువాడికి తెలుసు. అయినా తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఎలా నిలబెట్టారు? రాజకీయాల్లో అద్భుతమైన విజయాలు అందుకోవడం, పేదల పాలిట పెన్నిదిగా ఎలా నిలబడ్డారు? టోటల్గా ఆయన రాజకీయ ప్రస్థానం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఇక ntr చేతుల నుంచి tdp పగ్గాలతో పాటు సీఎం పదవి chandrababu చేతుల్లోకి ఎలా వచ్చింది అనేది కూడా అందరికీ తెలుసు. chandrababu కు యాంటీగా ఉన్నవారు ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి, బాబుకు అనుకూలంగా ఉన్నవారు laxmi parvathi కబంధాల హస్తాల నుంచి పార్టీని chandrababu కాపాడారని అంటారు. సరే, ఎవరి వర్షన్ వారిది. ఆ విషయం పక్కన పెడితే 30 ఏళ్ల నుంచి chandrababu పార్టీని నడిపిస్తున్నారు. ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. అలాగే రాజకీయంగా అనేక విజయాలు, పరాజయాలు చూశారు. ప్రస్తుతం ఆయన ap కి సీఎంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ నుంచి tdp కథ గురించి మాట్లాడుకోవాలి. ప్రస్తుతం chandrababu అధినేతగా ఉన్నారు. ఆయన ఇంకొన్నేళ్లలో మాత్రమే రాజకీయాలు చేయగలరు. అందుకే పార్టీ పగ్గాలు lokesh కు ఇప్పటి నుంచి అప్పజెప్పాలనే ఆలోచనలో బాబు ఉన్నారు. అందుకు తగ్గట్టుగానే గ్రౌండ్ కూడా ప్రిపేర్ చేశారు. సీఎంగా బాబు పాలన పరమైన అంశాలు చూస్తే పార్టీ మొత్తం lokesh చూసుకుంటున్నారు. ఇప్పటి నుంచే పార్టీపై గ్రిప్ పెంచుకునేలా lokesh ముందుకెళ్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో jr ntr రాజకీయాల్లోకి వస్తే lokesh కి ముప్పు తప్పదు. lokesh తో పోలిస్తే ntr వాక్చాతుర్యం, ఫాలోయింగ్, రాజకీయంగా ఉండే మద్దతు ఎలాంటిదో అందరికీ తెలిసిందే. అందుకే ntr రాకముందే పార్టీని తమ చేతుల్లోకి తీసుకోవాలనేది lokesh ప్లాన్. అందుకు తగ్గట్టుగానే lokesh రాజకీయం చాలా మారింది. ఈ 4-5 ఏళ్లలోనే lokesh నాయకుడిగా ఎదిగిన తీరు అందరికీ తెలిసింది. మాట తీరు మారింది, బాడీ తీరు మారింది, రాజకీయంగా పట్టు పెంచుకున్నారు. tdp క్యాడర్లో ఫాలోయింగ్ పెంచుకున్నారు. ఇంకా మంత్రిగా ఆయన పాలనాపరమైన అంశాల్లో కూడా మెచ్యూరిటీగా ఉన్నారు. ఇక్కడ పాలనాపరమైన అంశం పక్కన పెడితే పార్టీపై గ్రిప్ పెంచుకోవడంలో lokesh సక్సెస్ అవుతున్నారు. ఆయన ముద్ర పక్కాగా వేసుకుంటున్నారు. కార్యకర్తలకు అండగా ఉండటంలో, పార్టీకి సంబంధించిన వ్యూహాలు వేయడంలో, ప్రత్యర్థి పార్టీని రాజకీయంగా దెబ్బకొట్టే విషయంలో ఇలా పార్టీ పరంగా ఏదైనా సరే lokesh పట్టు పెంచుకున్నారు. పార్టీ విషయంలో ఏదైనా తప్పు జరిగితే కార్యకర్తలు వెంటనే ఎత్తి చూపుతున్నారు. దీంతో lokesh అలర్ట్ అయ్యి తప్పు సరిచేస్తున్నారు. అంటే కార్యకర్తలకు పూర్తి విలువ ఇస్తున్నారు. అలాగే కార్యకర్తలకు కీలక పదవులు ఇవ్వడం, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయడం, ఇలా ఒకటి కాదు చాలానే కార్యకర్తల కోసం చేస్తున్నారు. దీనివల్ల కార్యకర్తలు మొత్తం lokesh పై అభిమానం పెంచుకున్నారు. మొన్నటి వరకు lokesh కు పూర్తిగా కార్యకర్తల మద్దతు లేదు. కానీ అది ఇప్పుడు మారిపోయింది. ఇలా కార్యకర్తలని తన వైపు తిప్పుకున్న lokesh నేతల విషయంలో కూడా సక్సెస్ అవుతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఏ జిల్లాలో చూసుకున్నా lokesh టీం ఉంది. అంటే lokesh కు పూర్తిగా మద్దతు ఇచ్చే నేతలు ఉన్నారు. మొన్నటి వరకు సీనియర్లు lokesh పట్ల పెద్ద పాజిటివ్ గా లేరు. కానీ ఇప్పుడు చాలా వరకు సీనియర్లు lokesh కు మద్దతు ఇస్తున్నారు. ఇక lokesh టీం గురించి మాట్లాడుకోవాలి. tdpలో ఉన్న యువనేతలంతా lokesh వెనకే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే గత ఎన్నికల్లో lokesh తనకు కావాల్సిన నాయకులకు సీట్లు ఇప్పించుకున్నారు. వారు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నారు. tdpలో ఉన్న 135 ఎమ్మెల్యేలలో సగం మంది వరకు lokesh టీం వాళ్లే. అలాగే మంత్రుల్లో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, టీజీ భరత్, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్ లాంటి వారు lokesh టీం సభ్యులే. ఇలా ప్రతి చోట lokesh టీం వచ్చేసింది. అంటే నిదానంగా పార్టీ lokesh చేతుల్లోకి వెళ్లిపోయింది. ఇక మహానాడు సమయంలో lokesh కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలనే డిమాండ్ వస్తుంది. దీంతో పూర్తిగా పార్టీ కార్యకలాపాలు lokesh చూసుకుంటున్నారు. క్యాడర్ నుంచి లీడర్ వరకు మొత్తం తన చేతుల్లోనే ఉండేలా చూసుకొని భవిష్యత్తులో సైకిల్ పై సవారీ చేయాలని lokesh భావిస్తున్నారు. అసలు పూర్తిగా tdp lokesh గ్రిప్పులోకి వస్తే అప్పుడు జూనియర్ ntr వచ్చినా పార్టీ పగ్గాలు దక్కడం కష్టం. ఇదే lokesh సైకిల్ ని సొంతం చేసుకునే స్ట్రాటజీ. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన vamsi TV channel.